మరి గత 3-4 రోజుల నుంచి పోలవరం నియోజకవర్గం సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్స్లో, టీవీలో ఈరోజు మారుమోగిపోతుంది. ఇద్దరు కూటమి అగ్ర నాయకులు ఫోను సంభాషణ ఈరోజు సంచలనాన్ని సృష్టిస్తుంది. ఇద్దరు కూటమి నాయకులు ఈ పోలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పైన మన సంభాషణలో 100 కోట్లు మరి సంపాదించారంటని మాట్లాడితే ఆయన పైన ఆరోపణలు చేస్తే ఆ ఆరోపణలకి సమాధానం చెప్పకుండా డొంక తిరుగుడుగా నా పైన, సాక్షి మీడియా పైన మరి బురద చల్లడం అనేది ఏమైనా చర్య. ఇది చిర్రి బాలరాజుకి ఇది తగదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఆగ్ర నాయకులు, కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిలదీ, వాళ్ళని అడుగు, వాళ్ళ మీద ఏడువు. అంతేగాని నా మీద, సాక్షి మీద ఏడవడం వల్ల నీకు ఉపయోగం లేదు. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా ఈరోజు ఈ యొక్క ఫోన్ సంభాషణ మీద ఈరోజు చర్చిస్తున్నారు. ఈ 100 కోట్ల ఏడాదిలో ఎలా సంపాదించారు అని మీ నాయకులు మాట్లాడినందుకు ఈరోజు మీ అది కప్పిపుచ్చుకోవడానికి, తప్పించుకోవడానికి నువ్వు ఈరోజు ఎదటోడి మీద బట్ట కాల్చి ఎదటోడి మొహం మీద పెట్టి తప్పించుకోవాలని చూస్తున్నావు. ఈరోజు ఇంతటి ఆరోపణలు వచ్చినాయి. ఈ ఆరోపణలకి నేను తప్పు చేయలేదని చెప్పడం కాదు, మీరు దర్యాప్తు సంస్థల ద్వారా ఎంక్వైరీ జరిపించాలి. అలాగే మీ నాయకులు ఇద్దరు కూడా మాట్లాడే దాని మీద నువ్వు వాళ్ళని నిలదీయాలి. ఈరోజు అది కాకుండా నా పైన ఛానల్ మీద మరి కప్పిపుచ్చుకొని తప్పించుకొని పారిపోవాలని చూస్తున్నావు. ఈరోజు నా కోసం కూడా మాట్లాడు. నీ 100 కోట్ల సంభాషణ, ఫోన్ సంభాషణ పక్కన పెట్టి తెల్లం బాలరాజు బండారం బయట పెడతాను అంటున్నావు.
నా బండారం బయట పెట్టడానికి నా కోసం నీకు తెలియదేమో, నీ తండ్రికి కూడా తెలిసి ఉండొచ్చు. నాది 40 సంవత్సరాల రాజకీయ కుటుంబ నేపథ్యం గల కుటుంబం నాది. నా తండ్రి వార్డు మెంబర్గా పనిచేశాడు, ఉప సర్పంచ్గా పనిచేశాడు, సర్పంచ్గా పనిచేశాడు, ఎంపీపీగా పనిచేశాడు, జడ్పీటీసీగా పనిచేశాడు, 89లో ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసిన కుటుంబం నాది. నా తండ్రి స్ఫూర్తితో, దివంగత నేత రాజశేఖర్ గారి స్ఫూర్తితో నేను రాజకీయాల్లోకి వచ్చాను. వచ్చి 3 దఫాలుగా నేను ఎమ్మెల్యే అయ్యాను. 2004 టు 2009, 2009 టు 2014, 2019 టు 2024, 3 దఫాలుగా నేను ఎమ్మెల్యే చేశాను. నా ప్రజా జీవితం మొత్తం కూడా ప్రజలకు తెలుసు. నా జీవితం తెరిచిన పుస్తకం లాంటిది. నువ్వు నిక్కరేసుకునేటప్పుడే నేను ఎమ్మెల్యే అయ్యాను. నువ్వు నా బండాన్ని బయట పెడతావా? ముందు నీ మీద వచ్చిన ఆరోపణలకి నువ్వే దర్యాప్తు సంస్థలని పెట్టి నువ్వు నీ నిజాయితీని, చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. అప్పుడు ప్రజలు హర్షిస్తారు. అంతేగాని పక్కనోడి మీద నువ్వు నిన్ను దొంగ అంటే పక్కనోడి కూడా దొంగ అంటామనేది సరైన విధానం కాదు. ఇప్పటికైనా నువ్వు నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ కూటమి నాయకులను అడుగు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏదైనా దర్యాప్తు సంస్థ విచారణ జరిపించి నీ నిజాయితీ నిరూపించుకొని నేను డిమాండ్ చేస్తున్నాను.